తంబళ్లపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శంకర్ యాదవ్కు పీటీఎం మండలంలో చెన్నరాయనపల్లి క్రాస్ వద్ద తంబళ్లపల్లి నియోజకవర్గ ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు.
జై శంకర్, జై శంకర్, జై శంకర్, జై శంకర్, జై బాబు, జై బాబు, జై బాబు, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం. జై శంకర్, జై శంకర్, జై శంకర్, వర్ధిల్లాలి శంకరన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి శంకరన్న గారి నాయకత్వం. జై శంకర్, జై శంకర్,
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
చెన్నరాయనపల్లి క్రాస్ నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శంకర్ యాదవ్ వాహనాల్లో కాన్వాయ్గా వెళ్లి పాపాగ్ని నది ఒడ్డున ఉన్న సంగమేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు.
మనోభీష్టవాంఛితాఫలసిద్ధ్యర్థం అస్య యజమానస్య కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ కీర్తి ఆయురారోగ్యాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఇది మీరు తీసుకోండి శివరాత్రి కాలేజ్.
ఏమి బాగుండవా?
తంబల్లా పల్లిలోన తొలి పొద్దై పొడిచిండో, టీడీపీ జెండను బట్టి బరిలో దూకిండో, పేదోళ్ళ పెన్నిదై జనముల్లో నడిచిండో, తలరాతలు మార్చంగా మన కొరకై వస్తుండో, దొంగల పాలన కూల్చేయంగా దోపిడిదారుల తరిమేయంగా కదులుతుండు మనకై శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. పల్లె పల్లెలు తిరిగిండు, ప్రజల బాధలు చూసిండు, కష్టాలను తరిమేయంగా సేవలు చేయ కదిలిండు, సేవలు చేయ కదిలిండు. కూలి గడపలో పెరిగిండు, కన్నీళ్లను ఎన్నో చూసిండు, తంబళ్లపల్లి చరిత్రనే మార్చేయంగా నడిసిండు, మార్చేయంగా నడిసిండు. పెత్తందార్ల పాతరేయగా రౌడీ మూకల మట్టు బెట్టగా సాగుతున్నడు బడుగుల శంకరుడు. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా.
కదిలావే లేనోల్లా శంకరన్న. డెబ్బై ఏళ్ల పాలనలో దొరల చేతిలో అధికారం, ప్రశ్నించేటి వాళ్ళు లేక ప్రజల బతుకులు అన్యాయం, ప్రజల బతుకులు అన్యాయం. బడుగులు పాలనకు దూరం, ఎదురు తిరిగితే దౌర్జన్యం, నిందలు మోపి దారుణంగా చేస్తారు హత్య రాజకీయం, చేస్తారు హత్య రాజకీయం. ఇప్పటికైనా మేలుకోవాలి, దొంగల ఆటలు కట్టేయాలని బహుజన రాజ్యం కై నడిచే శంకరన్న. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. అరరర తంబళ్లపల్లి ప్రజలారా, దొంగలంతా ఒకటయ్యారు. S C S T B C minority O C పేదల నణిచారు, ఓసీ పేదల నణిచారు. డెబ్బై ఏళ్ళ చరిత్రనే మార్చేసిన వీరుడు రన్నా, రాజ్యం ఏలే రౌడీలకు కరెక్టు మనగాడోరన్నా, కరెక్టు మనగాడోరన్నా. చంద్రన్న రాజ్యం మళ్ళీ రంగా, బడుగుల చేతికి రాజ్యమందగా సైకిల్ గుర్తుకే ఓటయ్యాలన్నా. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. తంబల్లా పల్లిలోన తొలి పొద్దై పొడిచిండో, టీడీపీ జెండను బట్టి బరిలో దూకిండో, పేదోల్లా పెన్నిదై జనముల్లో నడిచిండో, తలరాతలు మార్చంగా మన కొరకై వస్తుండో, దొంగల పాలన కూల్చేయంగా దోపిడిదారుల తరిమేయంగా కదులుతుండు మనకై శంకరన్న. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనుల లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న.
అనంతరం నవాబుకోట పంచాయతీ తాడుగొల్లపల్లి గంగజాతర సందర్భంగా సుధాకర్ రెడ్డి ఇంటికి వెళ్లి వారిని మర్యాదపూర్వకంగా కలిశారు.
నమస్తే అమ్మా. నమస్తే నమస్తే అమ్మా అక్క. నమస్తే నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నారా?
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర అధిష్టానం నన్ను ప్రజల్లో ఉండి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు, ఎన్డీఏ కూటమి మినీ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని సూచించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన మాట ప్రకారం నేను తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలతో ఉంటానని, ఎట్టి పరిస్థితుల్లోనూ తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూటమి జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, మండల కన్వీనర్ జిట్టా వెంకటరమణ, కోఆర్డినేటర్ కుడుము శ్రీనివాసులు, మాజీ A M C chairman Srinath Reddy, cluster incharge మాజీ సర్పంచ్ మద్దయ్యగారిపల్లి హరి, ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి తమక శ్రీనివాసులు, రాజంపేట తెలుగు యువత ఉపాధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి, రాజంపేట ఎస్టీ సెల్ అధ్యక్షులు నటరాజ్ నాయక్, రాష్ట్ర ఎస్టీ సెల్ కార్యదర్శి మనోహర్ నాయక్, అన్ని మండలాల యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీల నాయకులు, బూత్ కమిటీల సభ్యులు, ఇతర అనుబంధ కమిటీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాయాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి దృఢ నిశ్చయంతో క్యాడర్ అంతా కూడా ఉన్నారు. అధిష్టానం ఒక నిర్ణయం తీసుకునింది. కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంలో ఎక్కడో పొరపాటు జరిగిందేమో అని ఈరోజు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మాకు కూడా అదే అనమాట. ఎందుకంటే ఎక్కడ కూడా వాళ్ళకి ఎవరికో వాళ్ళకి ఇక్కడ ప్రజల్లో ఉన్న వ్యక్తికి ఇచ్చుంటే కనీసం వాళ్ళకి ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ రేపు గెలవేసేదానికి అన్ని అవకాశాలు ఉండుండేది. ఈరోజు వాళ్ళకి ఎక్కడ జయచంద్రారెడ్డి టోటల్గా క్యాడర్ లేక పోలేకుండా ఉన్నాడు. ఎవరిని మాట్లాడి నేను అయితే ఈరోజు పొలిటికల్ దీంట్లో రాలేదు, కానీ ఎక్కడో ఒక ఫంక్షన్ దీనికి వచ్చాను, ఒక పబ్లిక్ ప్రైవేట్ దీనికి వచ్చాను. అయినా ఇక్కడ ప్రజలంతా మీరు చూసారు, వాళ్ళకి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ బాధని ఎల్ల ఎల్లబోస్తున్నారు. ఏదేమైనా దగ్గరలో తంబళ్లపల్లి రాజకీయాల్లో తంబళ్లపల్లి ప్రజలతోటి తప్పకుండా నేను నేను ఉంటాను. రాబోయే ఎలక్షన్లో ఎవరు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, రాబోయే దగ్గరలో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని నేను కూడా మా ప్రజలు, మా కార్యకర్తలు, మా వర్గంగా ఉండే నన్ను ప్రేమించే వ్యక్తులు ఏమి అభిప్రాయం చెప్తారో అభిప్రాయం ప్రకారం నేను ముందుకు పోతాను.
సార్, ఈ ఎన్నికల బరిలో ఉంటారా మీరు?
బరిలో ఉండాలని చెప్పి తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజల నుంచి ఎక్కువ ఒత్తిడి వస్తూ ఉంది.
తప్పకుండా ఆరు మండలాల్లో దగ్గరలో నేను కూడా తిరిగి ఇంకా ప్రజా సేకరణ చేసుకొని మా క్యాడర్తో మమేకమై తప్పకుండా ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నాకు కూడా మనసులో ఉంది. ఏదేమైనా మా అధిష్టానం కోసం ఏదన్నా ఇంకా మాకేమైనా న్యాయం చేస్తుందేమో అని చెప్పి ఇంతవరకు వెయిట్ చేస్తున్నాను. చూస్తాం అసలుకి నేను ఏదైతే కూడా అసలుకి అధిష్టానం పార్టీని ధిక్కరించి పక్క పోయే వ్యక్తి అయితే నేను డిసిషన్ అయితే నేను ప్రస్తుతానికి నేను తీసుకోవడం లేదు. మా ప్రజలు వాళ్ళకి రేపు పొద్దున క్యాడర్ అంతా ఒకటే బాధపడుతున్నారు. అంటే ఈ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచేది చాలా కష్టంగా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే గన మళ్ళీ మేమైతే తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఇక్కడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉండదు అని చెప్పి కడాఖండితంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ చెప్తా ఉన్నారు. ఫైనల్గా కార్యకర్తలు రాబోయే రోజుల్లో ఏ మే ఏ మేరకు వాళ్ళ అభిప్రాయం సేకరణ చేసుకొని వాళ్ళు ఏ విధంగా ముందుకు నడిపిస్తారో దాని ప్రకారం ముందుకు పోతాం.
సార్, ఇప్పుడు నామినేషన్కి జస్ట్ ఇంకొక ఎనిమిది రోజుల టైమే ఉంది. ఈ తక్కువ టైంలో మీరు వచ్చి కార్యకర్తలందరూ కలుసుకొని ఎప్పుడు పెట్టుకోబోతున్నారు?
నాకు ఇరవై ఐదో తారీఖు వరకు నాకు టైం ఉండాది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్లు ఉన్నాయి. ఇరవై ఐదో తారీఖు వరకు నా నా అభిప్రాయానికి నాకు హండ్రెడ్ పర్సెంట్ టైం ఉండాది. నేను తెలుగు నియోజకవర్గంలో నేను స్థిరస్థానంగా అందరికీ రెండు వేల ఎనిమిదికి తెలిసిన వ్యక్తిని, అందరికీ మంచి చేసిన వ్యక్తిని, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన వ్యక్తిని, అందరూ వర్గాల ప్రజలు మన్నన పొందిన వ్యక్తిని. ఖచ్చితంగా నేను ఎక్కడైనా పోయి నేను ఏ విధంగా నాకు పదహైదు రోజులు ఎలక్షన్ అయినా కూడా నేను చేసుకునే నాకు శక్తి దేవుడు వాళ్ళకి ఇచ్చి ఇచ్చాడనమాట.
మూడు ఎలక్షన్
తప్పకుండా.
మూడు ఎలక్షన్ చేసిన అనుభవం ఉంది.
ఎందుకంటే క్యాడర్ ఉత్సాహంగా ఈరోజు అదేవిధంగా చెక్ చెట్టు చెక్కు చెదరకుండా ఉన్నారు వాళ్ళు. దీని వరకు నేను ఒక నిర్ణయం తీసుకుంటాను. దగ్గరలో మళ్ళీ రాబోయే రోజుల్లో ఆరు మండలాల్లో నేను కూడా పర్యటిస్తాను.
Okay sir, thank you.
Thank you.